మీరు నిర్ణయించుకుంటారు, అది వేరే సంగతి. కానీ ఈరోజు రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్, అంటే పెద్ద పెద్ద నేను చెప్పను కానీ విజయవాడ స్థాయిలో హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ సర్వైవ్ అవుతున్నాయి అంటే వాటికి కారణం కూడా మీరే అని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే మీ సపోర్ట్ లేకోకుండా విజయవాడలో లేదా ఏలూరులో ఏదైతే second class city, first class సిటీస్లో ఉన్న హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో అవి సర్వైవ్ కాలేవని కూడా నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను. ఎందుకంటే గ్రామీణ ప్రజలకి మీ మీద ఉన్నంత నమ్మకం హాస్పిటల్స్ మీద ఉన్నదో లేదో కూడా నాకు అనుమానమే. ఎప్పుడైనా సరే సుబ్బారావు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి ఒక మందు బిల్లులు ఎప్పుడు చిన్నప్పటి చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు కూడా అదే డాక్టర్తో వాళ్ళకి సంబంధాలు ఉన్న పరిస్థితులు మనకు తెలుసు. కాబట్టి ఈ ఆర్ఎంపీ వ్యవస్థని ఏ ప్రభుత్వం వచ్చినా కూడా తీసేయటం కానీ లేకపోతే ఇది వేస్ట్ అని కానీ అనే పరిస్థితి ఉండదని చెప్పేసి మనం చేస్తాను. కానీ దీన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, డాక్టర్స్ నిర్బంధంగా గ్రామాల్లో పనిచేస్తేనే మీకు డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తామంటే కూడా వాళ్ళు ఏదో వచ్చేసి చేసినట్లు ఏదో ఎలిబి సృష్టించుకుని లేదా చేసినట్టు ఏదో కొంత రికార్డ్ సృష్టించుకుని చేస్తున్నారు తప్పితే నిజంగా వాళ్ళు గ్రామాల్లో నివసించి గ్రామీణులకి వైద్యాన్ని అందించే పరిస్థితి ఈరోజు లేదని చెప్పేసి మనం చేస్తాము. అంతేకాకుండా మన జనాభాకు తగ్గట్టు కూడా డాక్టర్స్ ఇంకా మన కాలేజెస్ రాలా, అంతమంది డాక్టర్స్ పాస్ అవుట్ అయ్యేవాళ్ళు అంతమంది కూడా లేరని చెప్పేసి నేను భావిస్తాను. ఈరోజు ప్రతి జిల్లాకి ఒక హాస్పిటల్ ఎందుకు నిర్మించాల్సి వచ్చింది? ఇది పీపుల్ డాక్టర్ రేషియో ఏదైతే ఉందో అది సరిపోవట్లేదు అనేది అందరికీ అర్థమైంది. కానీ ప్రభుత్వాలు ఇంకా అంత చర్యలు తీసుకోలేదు. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం అన్ని జిల్లాలకు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో డాక్టర్లు వస్తారు. కానీ ఈ లోపల ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అవసరం ఎంతైనా ఈ సమాజానికి ఉంది కాబట్టి మీలో నైపుణ్యాన్ని కొద్దిగా మెరుగుపరిస్తే అది సమాజానికి చాలా మేలు చేస్తుండటంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నాకు బాగా గుర్తు, మా నియోజకవర్గంలో డాక్టర్లందరినీ కూడా సమీకరించి నేనే వారు అడ్రస్ చేసిన విజయవాడలో అడ్రస్ చేసినట్టున్నారు నాకు, if I'm not wrong. విజయవాడలోనే కదండి రాజశేఖర రెడ్డి గారు మీటింగ్ పెట్టింది, హైదరాబాద్. ఎక్కడికో అక్కడికో మొబిలైజ్ చేశాం, మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు ఎవరెవరు అని చెప్పేసి తీసుకెళ్ళి కూడా చేశాం. ఆయన స్వతహాగా డాక్టర్ కాబట్టి ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. మీకే ట్రైనింగ్ ఇచ్చి ఒక పరీక్ష పెట్టి దాంట్లో మినిమం క్వాలిఫికేషన్ కానీ లేకపోతే మినిమం ఎక్స్పర్టైజ్ కానీ ఉంటే మీకు సర్టిఫికేట్ ఇవ్వాలనే ఆలోచన చాలా గొప్ప ఆలోచన చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. దీనికి ఈ పెద్ద డాక్టర్లు ఎవరైతే ఉంటారో ఎంబీబీఎస్ వాళ్ళు కొంత అడ్డు చెప్పినా కూడా, వాళ్ళు అడ్డు చెప్పినా కూడా ఈ వ్యవస్థని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నా భావన. తప్పుకోకుండా నేను తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ఆశతో ప్రజలు ఉన్నారు, మేము కూడా ఉన్నాం. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో.